వీరులకు జోహార్! తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు జోహార్! తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు జోహార్! తెలంగాణ సాయుధ పోరాట అమరవీరులకు.
రైతాంగ సాయుధ పోరాట 76వ వార్షికోత్సవాలు తెలంగాణ వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 11వ తేదీ నుండి 17వ తేదీ వరకు జరపడం జరుగుతోంది. అందులో భాగంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో ఈ 76వ వార్షికోత్సవాలని జరుపుకుంటా ఉన్నాం. ఆనాడు సుమారు 4500 మంది కమ్యూనిస్టులు తమ ప్రాణాలు అర్పించి తెలంగాణని నైజాము నవాబు నుండి విముక్తి చేశారు. ఆనాడు ఏ పాత్ర లేనటువంటి, కనీసం ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ఇవాళ బీజేపీ పార్టీ తెలంగాణ సాయుధ పోరాటాన్ని హిందూ ముస్లింల మధ్య వైరంగా దాన్ని చిత్రీకరించి చరిత్రను తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. ఇవాళ వాస్తవాలని ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరికీ ఉన్నదని చెప్పి తెలియపరుస్తూ ఈ తెలంగాణ సాయుధ పోరాట 76వ వార్షికోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జయప్రదం కావాలని కోరుకుంటా ఉన్నాం.
పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈ నెల 11 నుండి 17 వరకు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట 76వ వార్షికోత్సవాలు నిర్వహించుకోబోతూ ఉన్నాం. మరి బెల్లంపల్లి సిపిఐ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈరోజు సాయుధ పోరాట వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. మరి నాటి నుండి నేటి వరకు ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో మరి అమరులైనటువంటి వారు, మరి ఆనాడు సాయుధ పోరాటంలో 4500 మంది కమ్యూనిస్టులు మరి ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. మరి ఆనాడే దున్నేవారికి భూమి కావాలని చెప్పి, మేము పండించిన పంటలు మాకే కావాలని చెప్పి మరి ఆ రోజు పోరాటం చేయడం అనేది జరిగింది. మరి స్వాతంత్రం 40 ఏళ్ళు వస్తే సంవత్సరం తర్వాత మనకు స్వాతంత్రం వచ్చడం అనేది జరిగింది. మరి ఆ రోజు నైజాం నవాబుల ఆధీనంలో హైదరాబాద్ సంస్థానం వారి ఆధీనంలో ఉంచుకొని మరి విసునూరు రామచందర్ రెడ్డి అనేటువంటి దొర మరి వేలాది ఎకరాలు మరి భూస్వామి అయినటువంటి వారు మరి పేద రైతులపై దాడులు చేస్తూ మరి పోరాటం చేయడం జరిగింది. దానికి వ్యతిరేకంగా రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దూర్ మోయినుద్దీన్, దొడ్డి కొమరయ్య మరి ఎంతోమంది తెలంగాణ సాయుధ పోరాట పిలుపునిచ్చి ఇవ్వడం జరిగింది. మరి వారిని తరిమేంత వరకు ఈ యొక్క పోరాటం కొనసాగింది. నైజాం నవాబులు ఈ పోరాటానికి తలొగ్గి మరి సెప్టెంబర్ 16న వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరిగింది. మరి ఆనాడే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం మరి విముక్తి అవడం అనేది జరిగింది. సెప్టెంబర్ 15న మరి తెలంగాణ విలీనం చేసి మరి భారతదేశంలో మరి కలపడం అనేది జరిగింది. ఇలా కర్ణాటక, మహారాష్ట్రలో అక్కడ ప్రభుత్వాలు ఏదైతే అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నాయో ఇక్కడ ఈ తెలంగాణలో కూడా అధికారికంగా తెలంగాణ సాయుధ పోరాట విలీనాన్ని అధికారికంగా నిర్వహించాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.